జై భీమ్. నిన్నటి రోజు తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని జన్వాడ అనే గ్రామంలో దళితుల మీద జరిగినటువంటి దాడి విషయంలో కొంతమంది ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి క్రైస్తవ నాయకులు కొంత తప్పుడు సమాచారంతో వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా లేకపోతే సమాచారం లేక చేస్తున్నారా అర్థం కావట్లేదు. కానీ మీరు చేస్తున్నటువంటి ప్రచారం వాస్తవ విరుద్ధంగా ఉండడంతో పాటు ఇంకా దళితులను, దళిత క్రైస్తవులను మోసం చేసేటువంటి కార్యక్రమానికి ఉపయోగపడుతుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మీరు చేస్తున్నటువంటి వీడియోలలో ప్రచారం ఏంటండి? నిన్నటి రోజు దళితులకు న్యాయం జరిగింది, అందుకు తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటానికి ఇంకా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆంధ్రాలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాల పేరు మీద మీరు వీడియోలు పెడుతున్నారు. అయితే గీతే నిన్నటి రోజు జనవాడ అనే అంశాన్ని రాష్ట్రం ముందు ప్రతిబింబించినటువంటి వాడు, దళిత క్రైస్తవుల హక్కుల కోసం నిలబడ్డటువంటి వాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. నేను బీఎస్పీ పార్టీని కాదు, కానీ వాస్తవం కాబట్టి మీకు చెప్తున్నా. ఇవాళటి వరకు అసెంబ్లీకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి, హైదరాబాదుకు సరిహద్దులో ఉన్నటువంటి గ్రామం జనవాడ. అసెంబ్లీ నడుస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ హైదరాబాద్లోనే ఉన్నారు. మీరు నమ్ముతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అతిపెద్ద సెక్యులర్ పార్టీ కదా మీకు. ఈ 70 ఏళ్ళు, ఈ 60 ఏళ్ళు దళిత క్రైస్తవులను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ విషయం మీరు మర్చిపోయారు. ఇవాళ మతం మారినటువంటి దళితులకు ఎస్సీ రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చట్టం ప్రకారంగా రక్షణ లేకుండా చేసింది. అటువంటి కాంగ్రెస్ పార్టీ దగ్గర మీరు కార్పొరేషన్ల కోసం, మీ ఎమ్మెల్సీల కోసం కాంగ్రెస్ పార్టీతో సోపతి మరిగిన మీరు ఇలా కొట్లాడింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే క్రెడిట్ రేవంత్ రెడ్డికి ఇస్తారు. కనబడతలేదా సమాజం ఒకటి తెలియదా? నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకిని కాదు, పనిచేసినోడు కూడా మీరు ఆలోచన చేయండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇవాళ ఏ ఒక్క మీడియా ఛానల్లో కూడా ఆ విషయాన్ని ఏ ఒక్క ఛానల్ కూడా చూపించలేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రోడ్డు మీద పోయి కూర్చుంటే ఆ మాత్రం అక్కడిక్కడ యూట్యూబ్ ఛానల్లో అక్కడిక్కడ విషయం వెలుగులోకి వచ్చి కొన్ని చిన్న చిత్ర పత్రికలు అక్కడక్కడ రాసినాయి. మరి మీరు అంతా అభిమానిస్తున్నటువంటి క్రెడిట్లు ఇస్తున్నారు కదా, ధన్యవాదాలు చెప్తున్నారు రేవంత్ రెడ్డి అనేటువంటి ఎందుకు నోరు తెరవలే? రేవంత్ రెడ్డి చెంచాలు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, దళిత ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఒకడు ఎందుకు మాట్లాడలే? మీ భాషలో చెప్పాలంటే క్రైస్తవుల ఓట్లతోటి, మా భాషలో చెప్పాలంటే దళిత క్రైస్తవ ఓట్లతోటి గెలిచినటువంటి వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అనేటోడు ఎందుకు నోరు తెలవరే? తుంగతుర్తిలో దళిత ఓట్ల కోసం గెలిచినటువంటి మందుల సామేలు ఎందుకు మాట్లాడలే? అయినా వీళ్ళు మీకు చాలా గొప్పలు కనబడతారు. ఎందుకు? గాంధీ భవన్లో మీ దుకాణాలు ఉన్నాయి కదా, గాంధీ భవన్లో మీరు దరఖాస్తులు పెట్టుకొని కూర్చున్నారు కదా పదవులు వస్తాయేమని, అందుకే ఇటువంటి పొగడతలకు దిగజారినరా?
ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటోడు అయినా కాకుండా దళిత క్రైస్తవుల కోసమో, మీరు దళితులు కానీ దళిత క్రైస్తవుల కోసం కానీ రోడ్డు మీదకి వచ్చినటువంటి మగవాడు ఒకడే ఒకడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. దళితుల పేరు మీద చలామణి అవుతున్న ఏ నాయకుడు కూడా నిన్నటి దానికోసం మాట్లాడలేదు. రోడ్ల మీదకి వచ్చి కొట్లాడి అరెస్ట్ అయితేనేమో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీ కళ్ళకు కనవాడు. కానీ రేవంత్ రెడ్డి కాడ ప్రత్యేకమైన ధన్యవాదాలు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మా హక్కుల్ని కాపాడింది. ఏం కాపాడిందే? కౌంటర్ కేసు ఉన్నదాడ నార్సింగ్ పిఎస్లో. దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కొట్టినటువంటి మీద కేసు అయింది. వాళ్ళ అరెస్టు విషయం మాట్లాడుతుండగానే మళ్ళీ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు క్రైస్తవుల మీద, అది కూడా కేసు అయ్యడానికి సిద్ధంగా ఉంది. ఇదంటే న్యాయం జరిగిందట, కాంగ్రెస్ పార్టీ క్రెడిట్స్ ఇచ్చుడు. ఎందుకు ఎంతకాలం చూపుతారండి ఈ అగ్రవర్ణ పార్టీలను? ఎంతకాలం చూపుతారు? ఎందుకు ఇలా దళితులు రాజకీయంగా మాట్లాడితే ఎందుకు మద్దతు ఇయ్యరు మీరు? పేదబక్కోడు మోతాదుగాడు మాట్లాడితే ఎందుకు మీరు వాళ్ళని గుర్తించరు? దొంగల వెనకాల చేరి దొంగల భజన చేసుకుంటా క్రైస్తవ నాయకులం అని చెప్పుకుంటా ఇంకా ఈ దళిత క్రైస్తవులు మోసం చేస్తారా? దయచేసి ఇప్పటికైనా మీకు దయచేసి మీరు ఒకటి ప్రేమపూర్వకంగా విన్నవిస్తున్నాను నేను. ఇంకా ఇంతకంటే ఘాటుగా మాట్లాడాల్సి వస్తుంది భవిష్యత్తులో. ఎవడైతే మీ హక్కుల కోసం కొట్లాడుతుండో వాడిని గుర్తించండి. మీరు చేయాల్సిన అప్లాజ్ ఏమైనా ఉంటే, ప్రశంస ఏమైనా ఉంటే వాడికి ఇవ్వండి, లేకపోతే మూసుకొని ఇంట్లో వండండి. ఇవాళ రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది. మత ఉన్మాద శక్తుల నుంచి దేశాన్ని, ఈ దేశంలో ఉన్న లౌకికత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని, దళితులను, మైనార్టీలను కాపాడుకోవాలంటే అంబేద్కర్ వాదులు, దళితులు, క్రైస్తవులు, ముస్లింలు, మార్క్సిస్టులు, మావోయిస్టులు అందరూ ఏకం కావాల్సిన సందర్భం ఆసన్నమైంది. ఇప్పుడు మీరు అనుకున్నటువంటి మన శత్రువు అంత బలహీనుడేం కాదు. ఆ శత్రువుని ఎదుర్కోవడానికి వీలైతే మీరు ఐక్య సంఘటనకు సిద్ధపడండి. కానీ పెత్తందాని దగ్గర, అగ్రవర్ణ పార్టీల దగ్గర, ద్రోహం చేసడం దగ్గరికి పోయి ఒకటిద్దరి పదవుల కోసం మొత్తం జాతికి అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి. ఇవాళ ఒకటే ఒకటి మేము విన్నవిస్తున్నాం, దళిత్ సాలిడారిటీ మూవ్మెంట్ తరపున ఒకటే ఒకటి షరతు మీ క్రైస్తవ సమాజం ముందు పెడుతున్నా, ప్రభుత్వం ముందు పెడుతున్నా. మతంతో సంబంధం లేకుండా మతం మారినటువంటి దళితులకు కూడా ఎస్సీ స్టేటస్ కావాల్సిందే. చర్చికి పోయేటువంటి దళితులకు కూడా ఎస్సీ స్టేటస్ వచ్చినాడే ప్రత్యేకమైనటువంటి చట్టం కింద వాళ్ళకి రక్షణ ఉంటుంది. దానికోసం ఎవడు మీరు మాట్లాడరు, మాట్లాడేటువంటి ఎవడు ఎంకరేజ్ చేయరు. మీ బతుకు తెరువు కోసం కాంగ్రెస్ తోటి ఎవడు అధికారం ఉంటే వాని దగ్గరికి పోయి లాలూచి పడుకుంటూ వాళ్ళ భజన చేసుకుంటూ క్రైస్తవ సంఘం నాయకులం అనుకుంటూ ఇటువంటి తప్పుడు సమాచారం ప్రజల ముందు పెడతారా? దయచేసి ఇటువంటి పనులు చేయకండి. దళిత క్రైస్తవులకి ఈ దేశంలో అన్యాయం జరుగుతుంది. వాళ్ళకి న్యాయం జరగడం కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో కలిసి రండి. కొట్లాడేటోడు ఎవడైతుండో మీ హక్కుల కోసం కొట్లాడేటోడిని ప్రశంసించండి.
కుల వివక్షత పోరాట సమితి అని ఒక కమ్యూనిస్టు పార్టీ అనుబంధ సంస్థ అనేక సార్లు క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయని మాట్లాడితే ఒకనాడైనా వానికి మీరు మద్దతు ఇచ్చిండ్రా? కుల నిర్మూలన సంఘం మాట్లాడితే ఒకనాడైనా వాని కోసం మాట్లాడిండ్రా? మాలాంటి డిఎస్ఎం అనే సంస్థ మాట్లాడితే ఒకనాడైనా మీరు మాట్లాడిండ్రా? ఎంతసేపు చెప్పినా కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణాల పార్టీల భజనలు చేయాలి. నిన్న రేవంత్ రెడ్డి గొప్పోడైన కనబడ్డాడు, నీకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కనవలేదా? కాబట్టి దయచేసి క్రైస్తవ నాయకులారా, కొట్లాడేటోని ఎంకరేజ్ చేయండి. అందులో మీరు రక్షింపబడతారు, కొట్లాడేటోని కూడా ఒక ధైర్యం వస్తుంది. కానీ త్యాగం.